నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వాడుకో వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశాను అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి பெரிய அந்த வரைக்கும் அந்த கொடுக்க தண்ட்ரி அட்வான் கொடுக்க தப்பு செஞ்சு தண்டே செத்த காத்து அம்மா பிராப்பி செத்த చెప్పించారు ఎంత డ్యా చెప్పినా జగన్ గారు సౌకర్గా ఉంటాను అది ఎవరు బెదిరించినా కూడా బిగిపోను పార్టీలో చేరాను పక్క చూపు చూడడం వచ్చేంత కాదు కూతురు చేత ఈ చేత ఈ కుటుంబ చేత కూడా లెక్క చేయను లెక్క చేయను లెక్క చేయను ఎవరో మానవాడు చిచ్చిపెట్టినా రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్న వాడుకో వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడు చేశాను అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి పెళ్ళి అవ్వంత వరకు నా ప్రాపర్టీ పెళ్ళి అయింది కావా అంత ప్రాపర్టీ కొడుకు అయితే సొంత పార్టీ తండ్రి ఆటోలో కొడుకు తప్పు చేస్తే తండ్రికి చెత్త కానీ

ఎవరు బిదిరించినా కూడా బిదురుకోను పచ్చ చేరాను పక్క చూపు ఒక చేత కాదు కుటుం చేత ఇంక చేత ఈ కుటుంబ చేత కూడా లెక్క చేయను లెక్క చేయను లెక్క చేయను ఎవరో మహానవాడు చిచ్చిపెట్టిన